హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ రవీందర్ గౌడ్, మీరు చూస్తున్నారు RK Telugu 56. Friends, ఇవాళ ఇప్పుడు మనం చూస్తున్నటువంటి పూల మొక్క, ఈ విరబూసినటువంటి పూల మొక్క సువర్ణ గన్నేరు. సువర్ణ గన్నేరు అని తెలుగులో అంటారు. దీని శాస్త్రీయ నామం వచ్చేసి టెకోమా స్టాన్స్. టెకోమా స్టాన్స్ శాస్త్రీయ నామం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇది అందరికీ కావాలనిపిస్తుంది. ఇది మనము రోడ్ నుంచి వెళ్తూ ఉంటే అబ్బా విరబూసినటువంటి ఇది ఎంత బాగుంది, మాకు కూడా ఉంటే బాగుండు అని అనిపిస్తుంది ఫ్రెండ్స్. అయితే కొందరు ఏం తప్పు చేస్తున్నారంటే దీంట్లో విత్తనాలు కాయలు కాసేటటువంటి అవకాశం ఉంటుంది. అయితే కాయలు కాసినప్పుడు అవి విత్తనాలు పడి మొలుస్తూ ఉంటవి. మనం ఆశపడి ఈ మొక్కలు మాకు కూడా ఇలా పూస్తాయి అనే ఉద్దేశంతో మనము పెట్టుకుంటే అది ఏమవుతుంది కదా ఫ్రెండ్స్, అది సరిగ్గా ఇట్లా మనం చూస్తున్నట్టు గుత్తులు గుత్తులుగా పువ్వులు రావడం లేదు ఫ్రెండ్స్. అయితే ఇవి బాగా సింగిల్ సింగిల్గా ఇప్పుడు మనం చూడండి, ఇది చూడండి, వీళ్ళింటికాడ ఇది విత్తనాల ద్వారానే వచ్చింది, ఇది బాగలేదు. ఇది మళ్ళా ఇంకొకరి ఇంటికాడ కూడా వీళ్ళు కూడా విత్తనాల ద్వారానే మొక్కలు పెంచడం జరిగింది, ఇది కూడా బాగా రాలేదు. ఇది చూడండి, ఇది చూడండి, ఎన్ని ఈ విత్తనాల ద్వారా మనము మొక్కలు నాటుకుంటే బాగుండదు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు మనం ఫోటోలో చూసినట్టు ఈ ఇప్పుడు కొమ్మలను మనం వీటిని కట్ చేసుకొని ఇప్పుడు ఒక జానెడు వరకు కట్ చేసుకొని మనం కవర్లో పెట్టుకొని వాటిని రోజు మనం వాటర్ వేస్తూ ఉంటే అవి ఇలా వస్తాయి ఫ్రెండ్స్. ఇవి ఈ గుత్తులు గుత్తులుగా పూసేటటువంటి ఈ సువర్ణ గన్నేరు మొక్కలను మన కటింగ్స్ తీసుకొని మనము కవర్లలో నాటుకొని వాటిని మనం పెట్టుకున్నట్టయితే మనకు ఇలాంటి గుత్తులు గుత్తులు వస్తాయి ఫ్రెండ్స్. మెయిన్ పాయింట్ వచ్చేసి మనము ఏదైతే గుత్తులు గుత్తులుగా వచ్చిందో ఈ సువర్ణ గన్నేరు చెట్టు, అదే కొమ్మలను తీసుకొని మనము నాటుకున్నట్టయితే కంపల్సరీ వస్తాయి ఫ్రెండ్స్. మీరు ఏం డౌట్ పడాల్సిన అవసరం లేదు. ఇట్లా కవర్లో పెట్టుకొని రోజు వాటర్ వేస్తూ ఉంటే ఇంకా కరెక్ట్ రావాలంటే వాటికి మనము కవరు ఇలా తొడగాలి. తొడిగి మనము వేసుకున్నట్టయితే కంపల్సరీ వచ్చి మనకు ఇలాంటి ఫ్లవర్స్ ఈ గుత్తులు గుత్తుగా చెట్టు నిండా పువ్వులు రావడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. మీరు ఇలా పెట్టుకొని ఇట్లాంటి పువ్వులు పూయించుకుంటారని నా కోరిక ఫ్రెండ్స్. Okay, thank you.